Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు వన్ టు టూ అవర్స్ work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీకి సంబంధించి కావచ్చు అండ్ అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు కేవలం పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకునేందుకు కోర్సు ఉంది నైంటీ నైన్ రూపీస్కే. పీడిఎఫ్ కమ్ ఒకవేళ ఆన్లైన్ టెస్ట్ కూడా కావాలనుకుంటే వన్ ఫార్టీ నైన్ రూపీస్కే ఉంది. పాలిటిక్స్ సంబంధించి అదేవిధంగా ఎకానమీకి సంబంధించిన రెండు కోర్సులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ప్రశ్నలు అదే తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఇంకా దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి last ten months twelve months సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా forest beat officer, constable, S I full కోర్సెస్కి సంబంధించి వీడియో కోర్సెస్ ఇవి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత వీటి ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు ఈ కోర్సెస్ తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన శాంపిల్ టెస్టులు, పీడిఎఫ్స్ కూడా యాప్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మీ నలుగురి జాబ్స్ ఊడగొడితే వచ్చింది యాభై వేల జాబ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కేసీఆర్ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ ఘాటు కౌంటర్. తెలంగాణ సమాజం మిమ్మల్ని మర్చిపోయింది. ప్రభుత్వం చేసే మంచి పనుల్లో లోపాలుంటే అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వండి. ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రాని విచిత్ర పరిస్థితి చూస్తున్నాం. ఏఎంవీఏలకు నియామక పత్రాల అందజేత. హైదరాబాద్లో ఇక ఎలక్ట్రిక్ బస్సులనే వినియోగిస్తాం, కాలుష్య రహిత నగరంగా మారుస్తాం, ముఖ్యమంత్రి వెల్డీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు రాష్ట్రంలో నిరుద్యోగులు మాజీ సీఎం ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు ఊడగొడితే యాభై వేల ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఖైరతాబాద్ రవాణా కార్యాలయంలో సోమవారం కొత్తగా ఎంపికైనటువంటి తొంభై తొమ్మిది మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించిన ప్రజలు ఈ పది నెలల్లో ఏం కోల్పోయారో తెలుసుకున్నారంటూ ఇటీవల ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. పది నెలల్లో ఏం కోల్పోయారో ప్రజలకు అర్థమైందని ఒక ఆయన మాట్లాడుతున్నాడని, మీ ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు కోల్పోయారు తప్ప తెలంగాణ ప్రజలు కోల్పోయింది కోల్పోయింది ఏం లేదని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పది నెలల్లో పోలీసు కావచ్చు, వైద్య, అదేవిధంగా విద్య, సింగరేణి, ఆర్టీసీ తదితర శాఖల్లో యాభై వేల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు పొందారన్నారు. అలాగే ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీలు కావచ్చు, ఇరవై ఒక్క వెయ్యి మంది టీచర్లు పదోన్నతులు పొంద పొందగలిగారని చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. రుణమాఫీ ద్వారా లక్షలాది మంది రైతుల రైతులు రుణ రుణ విముక్తులయ్యారు. కోటి ఐదు లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో లబ్ధి పొందుతున్నారని చెప్పేసి ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఈరోజు మనకు ఈనాడులో కూడా ప్రధాన వార్తగా రావడం జరిగింది. తెలంగాణ సమాజం ఏమీ కోల్పోలేదు, కేసీఆర్ కుటుంబంలోని నలుగురికి ఉద్యోగాలు ఊడితే వేల మందికి కొలువులు వచ్చాయంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఏఎంవీఐ ఉద్యోగ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని ప్రజలు మర్చిపోయారని వాక్యం అని చెప్పేసి ఇక్కడ సేమ్ ఇదే అప్డేట్ మనం ఈనాడులో కూడా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే TGSPC సగం ఖాళీ అంటే ఇక్కడ చూడవచ్చు. డిసెంబర్ రెండున చైర్మన్ పదవికి విరమణ, ఆ తర్వాత ఇద్దరు సభ్యులు కూడా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసేటువంటి TGSPC త్వరలో సగం ఖాళీ కానుంది. ముఖ్యంగా కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి అరవై రెండేళ్లు పూర్తి చేసుకో పూర్తి చేసుకోవడంతో ఆ పదవి నుంచి రిటైర్ రిటైర్మెంట్ పొందబోతున్నాడు. ఆ తర్వాత మూడు లేదా నాలుగు నెలల వ్యవధిలోనే కమిషన్లోని సభ్యురాలైనటువంటి అనితా రాజేంద్ర కావచ్చు, ఆ తర్వాత రామ్మోహన్ రావు వరుసగా పదవి విరమణ పొందనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. దీంతో TGSPC సగం ఖాళీ కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏడాదిన్నర తర్వాత ప్రొఫెసర్ నర్రి యాదయ్య పదవి విరమణ పొందుతారు. సో ఇప్పుడున్నటువంటి సభ్యుల్లో కేవలం అమీరుల్లా ఖాన్ కావచ్చు, అదేవిధంగా రజనీ కుమార్ మాత్రమే ఎక్కువ కాలం పదవిలో ఉంటారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ నేపథ్యంలో మనకు కొత్త చైర్మన్ కోసం నిన్న దరఖాస్తుల స్వీకరణ కోసం ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో చైర్మన్ మహేందర్ రెడ్డి పదవి విరమణ పొందుతున్నటువంటి నేపథ్యంలో కొత్త చైర్మన్ నియామక ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. సోమవారం నోటిఫికేషన్ కూడా విడుదల చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి మనకు TGSPC వెబ్సైట్లో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సో మనకంటే డిసెంబర్ రెండు తర్వాత మళ్ళీ టీజీపీఎస్కు కొత్త చైర్మన్ అయితే రాబోతున్నాడు. దా అతనితో పాటు ఇంకా ఒక ఇద్దరు లేదా ముగ్గురు కూడా with in two or three మంత్స్లో పదవి విరమణ పొందబోతున్నట్లు ఇక్కడ మనకు టీజీపీఎస్సీకి సంబంధించి అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ త్రీకి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడవచ్చు. గ్రూప్ త్రీ పరీక్షకు ఏర్పాట్లు కలెక్టర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జిల్లాలో పదిహేను వేల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు, నలభై ఎనిమిది సెంటర్లు అంటూ మనం మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. TGSPC ఆధ్వర్యంలో మనకి ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. సో దీనికి సంబంధించి దాదాపుగా అన్ని జిల్లాల్లో ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. సో అభ్యర్థులు కూడా సీరియస్గా ఈ వన్ వీక్లో మీరు రివిజన్ పైన ఫోకస్ చేయండి. ముఖ్యంగా ఏవైతే కొన్ని కోర్ ఏరియాస్ ఉంటాయి కదా, ఇంపార్టెంట్ ఏరియాస్ని ఎక్కువ సార్లు మీరు రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ డేలో ఒక టెస్ట్ అట్లీస్ట్ ఒక గ్రాండ్ టెస్ట్ రాసేటువంటి విధంగా మీ ప్లాన్ అయితే చేసుకోండి. ఎక్కువగా రివిజన్ రివిజన్ చేయండి, కొత్త టాపిక్స్ అయితే చదవకండి. సో ఉన్నటువంటి ఈ ఫోర్ ఫైవ్ డేస్ని మీరు రివిజన్కి ఎక్కువ యూజ్ చేసుకున్నట్లయితే మీకు మంచి స్కోర్ వస్తుంది. అండ్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా టీజీపీఎస్సీకి సంబంధించి మన గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఏది ఓఎంఆర్ షీట్ కూడా ఇచ్చారు కనుక ఆ ఓఎంఆర్ షీట్ తీసుకొని మీరు ఆఫ్లైన్లోనే ప్రాక్టీస్ చేయండి. బబ్ అంటే వాటిని బబుల్ చేస్తూ కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు చాలా యూజ్ ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ ఓఎంఆర్కి సంబంధించినటువంటి ఏదైతే TGSPC ఇచ్చినటువంటి దాన్ని నేను ఆ శాంపిల్ ఓఎంఆర్ షీట్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని సో దాని ద్వారానే మీరు మాక్ టెస్టులు రాసినట్లయితే మీకు చాలా యూజ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా భూగోళ శాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా నమస్తే తెలంగాణలో చాలా ప్రాక్టీస్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రతిరోజు మీకు నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటున్నాయి సబ్జెక్ట్ వైజ్గా, వాటిని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా నేను ఈరోజు యాడ్ చేసి చెప్తున్నాను కనుక కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా నిదానంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ లైక్ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీకు గ్రూప్ త్రీకి సంబంధించి క్విక్ రివిజన్ కోసం మన మన ఛానల్లో చాలా క్లాస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ప్లేలిస్ట్కి వచ్చి చూసినట్లయితే చాలా క్లాసెస్ ఉంటాయి. ముఖ్యంగా తెలంగాణ హిస్టరీ అండ్ తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి కావచ్చు, కల్చర్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ చేయడం జరిగింది. దాంతోపాటుగా కొంత కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఫాస్ట్గా రివిజన్ చేసుకోవాలనుకుంటే మీరు ఒకసారి ప్లేలిస్ట్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా యూజ్ అవుతుంది. కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే తొలి రోజే నలభై ఐదు కేసుల విచారణ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత వన్ వీక్ నుంచి మనం దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం. సో నిన్న మనకు భారతదేశ యాభై ఒకటవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే భారతదేశ యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నాతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయించారు. సో రాష్ట్రపతి భవన్లో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ కావచ్చు, అదేవిధంగా ప్రధాని మోడీ అండ్ సీజేఐతో పాటుగా పదవి విరమణ చేసినటువంటి డివై చంద్రచూడ్ కూడా దీనిలో పాల్గొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తి ఎవరని చెప్పేసి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే దేశంలో తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అయితే మనం చూడవచ్చు. అంతరిక్షంలో తన వ్యూహాత్మక ప్రయోజనాలను రక్షించుకునేటువంటి ఉద్దేశంతో భారత్ తొలిసారిగా మనకు ఈ విన్యాసాలను అయితే నిర్వహిస్తుంది. వీటిని అంతరిక్ష అభ్యాస్ పేరిట అయితే ఢిల్లీలో వీటిని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఈ పేరు అడగవచ్చు. అండ్ మొట్టమొదటి అంతరిక్ష యుద్ధ విన్యాసాలు భారతదేశంలో ఇటీవల ఎక్కడ నిర్వహించారు అని చెప్పేసి ఇక్కడ మనకు ఆ ప్లేస్ కూడా అడగవచ్చు. సో ఢిల్లీ గుర్తుంచుకోండి. అండ్ దీనికి సంబంధించి ఇది ఏ పేరిట దీన్ని నిర్వహిస్తున్నారు, అంతరిక్ష అభ్యాస అనే పేరుతో నిర్వహిస్తున్నారు. ఈ రెండు పాయింట్స్ ఇంపార్టెంట్, మన క్వశ్చన్ అడిగితే ఈ రకంగా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో నేను ఏంటంటే అంతరిక్ష రంగంలో కీలక పాత్ర, మనకు అంతరిక్ష రంగం అనేటువంటి చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ నేపథ్యంలో. సో ఇటువంటి అవసరం అని చెప్పేసి ఇక్కడ మనకు ఎవరైతే త్రివిధ దళ జనరల్ అయినటువంటి అనిల్ చౌహాన్ తెలిపినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారత్ ఇండోనేషియా గరుడ శక్తి విన్యాసాలు బల అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే గరుడ శక్తి పేరిట భారత్ ఇండోనేషియా ప్రత్యేక బలగాలు మనకు వీటికి సంబంధించిన ఉమ్మడి విన్యాసాలను అయితే నిర్వహిస్తున్నాయి. మనం ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా చూసాం. ఇవి ఈసారి ఎక్కడ నిర్వహిస్తున్నారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఇండోనేషియాలో ఉన్నటువంటి జకార్తాలో వీటిని నవంబర్ ఒకటినైతే ప్రారంభించడం జరిగింది. గరుడ శక్తి అనేటువంటిది ఏ రెండు దేశాలకు సంబంధించిన విన్యాసాలను అడిగితే మనం ఏది ఇండోనేషియా భారత్ అని చెప్పాలి. అండ్ ఈసారి ఎక్కడ జరుగుతున్నాయి అని చెప్పేసి అడగవచ్చు. ఇవి మనకు నవంబర్ ఒకటి నుంచి ఇండోనేషియాలో ఉన్నటువంటి జకార్తాలో ప్రారంభం కావడం జరిగింది. ఈ రెండు పాయింట్స్ గుర్తుంచుకోండి. మ్యాక్సిమం మన క్వశ్చన్ పడితే ఈ రకంగానే అడుగుతుంది, లేకుంటే ఇట్లా ఒకవైపు యుద్ధ విన్యాసాలు ఇచ్చి వాటికి సంబంధించినటువంటి దేశాలతో జతపరచమంటాడు. ఇట్లా మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తొలి ఆసియా బౌద్ధ శిఖరాగ్ర సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. దేశ రాజధాని న్యూఢిల్లీలో మనకు తొలి ఆసియా బౌద్ధ శిఖరాగ్ర సదస్సు అనేటువంటిది ప్రారంభం కావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే నవంబర్ ఐదు నుంచి నయం సారీ నవంబర్ ఐదు ఆరు తేదీల్లో అంటే ఈ రెండు రోజుల్లో వీటిని నిర్వహించనున్నట్లు ఇక్కడ మనకు తెలపడం జరిగింది. గుర్తుంచుకోండి, మనకు ఆసియాలోనే తొలి ఆసియా బౌద్ధ శిఖరాగ్ర సదస్సు ఇటీవల ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఢిల్లీ అని గుర్తుంచుకోండి. ఆసియాను బలోపేతం చేయడంలో బౌద్ధ ధర్మ పాత్ర అనే థీమ్ తోటి వీటిని స్టార్ట్ చేశారనమాట. సో ఆసియాలో బౌద్ధ మతానికి చెందినటువంటి నాయకులు కావచ్చు, పండితులు ఈ సదస్సులో పాల్గొని బౌద్ధ మతంలోని ఆధునిక సమస్యలను కావచ్చు, సవాళ్ళను పరిష్కరించడం కోసం వాటిని ఎట్లా పరిష్కరించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. దీనిలో కొన్ని ముఖ్యాంశాలు కూడా ఇచ్చారు. ఇవన్నిటిని మనకు అడగకపోవచ్చు, బట్ ఇది మొట్టమొదటి సదస్సు మన భారతదేశంలోనే జరుగుతుంది కనుక సో ఈ నేపథ్యంలో మీరు దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే అలీగఢ్ ముస్లిం వర్సిటీకి మైనార్టీ హోదా అంటే ఇక్కడ వదిలేవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూసినట్టయితే మనకు అలీగఢ్ ముస్లిం యూని ముస్లిం యూనివర్సిటీకి మైనార్టీ హోదా ఉండదని S Aziz Basha versus Union of India nineteen sixty seven కేసులో ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ మనకు యూనివర్సిటీ మైనార్టీ హోదా అంటే హోదా చట్టం ద్వారా కల్పించామని చెప్పేసి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఏడుగురు సభ్యుల ధర్మాసనం రీసెంట్గా ఫోర్ is to three మెజార్టీతో తీర్పునిచ్చింది. అంటే అంతకుముందు దీనికి మైనార్టీ హోదా ఉండదని చెప్పేసి మనకు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఒక తీర్పు వచ్చింది. దీన్ని ఇప్పుడు ఓవర్కమ్ చేస్తూ మనకు సెవెన్ మెంబర్స్తో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఉంటుంది, అది చట్టం ద్వారానే దానికి మైనార్టీ హోదా వచ్చిందని చెప్పేసి ఇక్కడ మనకు ఈ బెంచ్ తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి మనం చూసినట్టయితే నైన్టీన్ ఎయిటీ వన్ ఏదైతే మైనార్టీ హోదా దీనికి సంబంధించి మనకి ఏంటంటే అలీగం అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ సవరణ చట్టం నైన్టీన్ ఎయిటీ వన్ ద్వారా సో మైనార్టీ హోదా కల్పించడం కల్పించిందని చెప్పేసి పేర్కొన్నారు. ఇది అసంపూర్ణంగా ఉందని దాన్ని పునరుద్ధరించలేమని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే ఈ కేసెస్ గురించి మనకు అడగకపోవచ్చు, కానీ ఈ మైనార్టీ హోదా ఇచ్చారు కదా, సో ఇది ఏ యూనివర్సిటీకి సంబంధించి ఇట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అలీగఢ్ యూనివర్సిటీని ఏ సంవత్సరంలో స్థాపించారు, ప్రజెంట్ అది ఎక్కడ ఉంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం తెలంగాణ మూవ్మెంట్లో భాగంగా కూడా ఆసఫ్ జాహీల చరిత్ర చదువుతున్నప్పుడు ఈ యూనివర్సిటీకి సంబంధించి మనం చూస్తాం అనమాట. ఇక నెక్స్ట్ విషయం అయితే పాన్స్టీర్ గగనతల రక్షణ వ్యవస్థ కొనుగోలుకు భారత్ రష్యా మధ్య ఒప్పందం అంటే ఇక్కడ జరిగింది. ఇక్కడ చూసిన మనకు పాన్స్టీర్ గగనతల రక్షణ క్షిపణి తుపాకీ వ్యవస్థ కొనుగోలు కోసం భారత్ అండ్ రష్యా మధ్య ఇక్కడ ఒక ఒప్పందం కుదిరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనిపై మనకు బీడీఎల్ సీఎండీ అయినటువంటి మాధవరావు కావచ్చు, రష్యాకు చెందినటువంటి రొసోబోరాన్ ఎక్స్పోర్ట్ ప్రతినిధి కోవలెంకో జర్మన్ల మధ్య ఈ వీటి మధ్య ఒప్పందం కుదిరినట్టు జరుగుతుంది. దానికి సంబంధించి సంతకాలు చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. సో గోవాలో జరిగినటువంటి భారత్ రష్యా అంతర్ ప్రభుత్వ కమిషన్ సమావేశంలో ఇందుకు వేదిక అయినట్లు ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, ఈ పాన్స్టీర్ గగనతల రక్షణ క్షిపణి తుపాకీ వ్యవస్థ ఒప్పందం ఇటీవల భారత్ ఏ దేశంతో చేసుకుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఆ దేశం పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది.
ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే అంతరిక్షంలో విద్యుత్ ఉత్పత్తి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ రెండు వేల ముప్పై నాటికి అంతరిక్ష ఆధారిత సౌర విద్యుత్ కేంద్రం ఐస్లాండ్తో యూకే సంస్థ స్పేస్ సోలార్ ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు సౌర విద్యుత్ ఉత్పత్తిలో సరికొత్త ముందడుగు పడిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇప్పటి వరకు భూమిపైన మనం సౌర ఫలకలు ఏర్పాటు చేసి ఈ సూర్యకిరణాలను గ్రహించి విద్యుత్ ఉత్పత్తి చేసేవారు. అయితే ఇక మీదట అంతరిక్షం నుంచే విద్యుత్ను ఉత్పత్తి చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించిన ప్రయోగాలు మనకు యూకేకు చెందినటువంటి ఏదైతే ఈ స్పేస్ సోలార్ అనేటువంటి అంకుర సంస్థ అండ్ ఐస్లాండ్ దేశానికి సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి సంస్థ రేక్ జావిక్ ఎనర్జీ అనేటువంటి ఈ రెండు సంస్థల మధ్య ఒప్పందం కుదిరిందంట. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఆ దేశాల పేరు గుర్తుంచుకోండి. ఆ రెండు దేశాలు ఏంటి, ఏ రెండు దేశాల మధ్య ఒప్పందం జరిగింది అనేది ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇక్కడ చూసినైతే బాకులో మొదలైనటువంటి కాప్ ట్వంటీ ఎయిట్ సద ట్వంటీ నైన్ సదస్సు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ప్యారిస్ ఒప్పంద లక్ష్యాల ప్రమాదంలో పడ్డాయని, మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో ఉష్ణోగ్రతలు సరికొత్త రికార్డులను చేరుకున్నాయని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. సో ప్రపంచానికి పెను సవాల్గా మారినటువంటి వాతావరణ మార్పులను కట్టడి చేసేందుకు ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి conference of parties COP twenty nine సదస్సు సోమవారం మనకు అజర్బైజాన్ రాజధాని అయినటువంటి బాకులో ప్రారంభం కావడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ట్వంటీ నైన్ ఎక్కడ జరిగిందని చెప్తాడు, లేకుంటే మనకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ ఇట్లా ఇచ్చేసి వాటిని జతపరచమంటున్నాడు. So last two or three కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ ఎయిట్ సదస్సు ఎక్కడ జరిగిందని మీరు కింద కామెంట్ చేయండి. ట్వంటీ నైన్ మాత్రం ఇప్పుడు మనకు అజర్బైజాన్ బాకులో జరుగుతుందన్నమాట. సో ఈ మంత్ ఎండ్ వరకు దీనికి సంబంధించిన సమావేశాలు అయితే జరుగుతాయి, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భూటాన్లో ఆనంద నగరం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. శారీరక మానసిక ప్రశాంతతకు కేర్ ఆఫ్ పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు కూడా ఇరవై ఐదు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మాణం. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్మార్ట్ స్పీ స్మార్ట్ సిటీ కావచ్చు, pharma city, cyber city, hitech city, ఇలా ఎన్నెన్నో కొత్త హంగుల నగరాలను మనం ఇప్పటికీ చూసాం. అయితే పొరుగు దేశమైనటువంటి భూటాన్లో ఇప్పుడు మైండ్ఫుల్నెస్ సిటీ నిర్మాణాన్ని అక్కడ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి డైరెక్ట్ ఇటీవల మనకు ఆనంద నగరం దీన్నే వాళ్ళు ఏమని పిలుస్తున్నారంటే మైండ్ఫుల్నెస్ సిటీ నిర్మాణాన్ని చేపట్టినటువంటి దేశం ఇది. ఎందుకంటే మన భారతదేశంతో ఏదైతే అంటే మన భారతదేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలకు సంబంధించినటువంటి వాటిపైన ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది, భూటాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే జపాన్ ప్రధానిగా ఇషిబాకు పార్లమెంట్ ఆమోదం. ఆల్రెడీ మనం గతంలో చూసాం, జపాన్ ప్రధానిగా ప్రధానమంత్రి మనకు షిగేరు ఇషిబా పార్లమెంట్ మరోసారి అయితే ఎన్నుకుంది. సో ఎన్నికల్లో పార్టీ ఘోరంగా ఓడిపోయినప్పటికీ ఆయనను తిరిగి ప్రధానిగా చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సార్వత్రిక ఎన్నికలు ముగిసినటువంటి ముప్పై రోజుల్లోపే ఈ ఓటింగ్ జరిగిందంటే దానిలో ఇతను ప్రధానమంత్రిగా అయితే ఇక్కడ ఇతను ఎన్నుకోవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గాఫ్ they WTA title అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికా యువ టెన్నిస్ సంచలనం కోకా గాఫ్ రియాద్ వేదికగా జరిగినటువంటి ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్, దీన్నే మనం డబ్ల్యూటీఏ అని చెప్పేసి అంటాం, డబ్ల్యూటీఏ ర్యాంక్ అని చెప్పేసి పిలుస్తాం. సో దీనికి సంబంధించి ఈమె టైటిల్ను గెలుచుకున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంటే ఉమెన్స్కి సంబంధించి ఇటీవల డబ్ల్యూటీఏ టైటిల్ని గెలుచుకున్నటువంటి ప్లేయర్ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, కోకా గాఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆమె అమెరికాకు సంబంధించిన ప్లేయర్, చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అబ్బురపరిచేలా కార్గో కారిడార్ అని చెప్పేసి మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. జపాన్లో ఆటోమేటెడ్ కన్వేయర్ బెల్ట్ రోడ్ సరుకు రవాణాకు సరికొత్త ఆలోచన, టోక్యో ఒసాకా మధ్య ఐదు వందల పదిహేను కిలోమీటర్ల నిర్మాణం అంట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రపంచానికి బుల్లెట్ రైళ్లను పరిచయం చేసినటువంటి జపాన్ మరో అద్భుత ఆవిష్కరణకు పూనుకుంది. రాజధాని టోక్యో నుంచి ఒసాకా వరకు దాదాపుగా ఐదు వందల పదిహేను కిలోమీటర్లు, దాదాపు మూడు వందల ఇరవై మైళ్ళ మేర సరికొత్త సరుకు రవాణా వ్యవస్థను జపాన్ తీసుకొస్తుందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. అంటే ఓన్లీ ఈ సరుకు రవాణా చేయడం కోసమే వీరు ఒక ఒక బెల్ట్ రోడ్ అనమాట, ఆటోమేటెడ్ కన్వర్ కన్వేయర్ బెల్ట్ రోడ్ అనేటువంటి తీసుకురాబోతున్నది. ఈ రకంగా ఉంటుంది అన్నమాట. దీని ద్వారా ఫాస్ట్గా సరుకు రవాణా చేయవచ్చు అనమాట తొందర. దీనివల్ల ఏంటంటే అక్కడ డ్రైవర్ల యొక్క కొరత కావచ్చు, ఇంకా వేరే వాటి యొక్క కొరత అంటే ట్రాఫిక్ లాంటి కొరత కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఇటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ కొన్ని ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ మనకు ఆల్రెడీ చూసాం, నల్సా అధ్యక్షుడిగా రీసెంట్గా మనకు బిఆర్ గవాయి గారు నియమితులు కావడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ వైట్ హౌస్ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా మనకు నవంబర్ ఎనిమిదిన అమెరికా చరిత్రలోనే ఎవరు ఈ మొట్టమొదటి మహిళగా సూఫీ వైల్స్ అనేటువంటి పర్సన్ రికార్డు సృష్టించడం జరిగింది. గుర్తుంచుకోండి, వైట్ హౌస్ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా మనకు సూఫీ వైల్స్ అనేటువంటి పర్సన్ అమెరికా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఆ పదవి చేపట్టినటువంటి మహిళ కింద అయితే రికార్డు సృష్టించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి ఏ దేశానికి సంబంధించి. ఇంకా నెక్స్ట్ చూసినట్లు చూసినట్లయితే ఇక్కడ బాపట్లకు చెందినటువంటి ప్రముఖ మొక్కజొన్న శాస్త్రవేత్త అయినటువంటి బొడ్డుపల్లి మారుతి ప్రసన్న సో నవంబర్ ఎనిమిదిన జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక ఎంఎస్ఎం ఎంఎస్ స్వామినాథన్ అవార్డుకి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇటీవల ఎంఎస్ స్వామినాథన్ సారీ స్వామినాథన్ అవార్డు పొందినటువంటి వ్యక్తి ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బొడ్డుపల్లి మారుతి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ మన తెలుగు ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించి ఎవరైనా వార్తలు ఉన్నట్లయితే వాటిని కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కేరళ ఆల్రౌండర్ జలజ్ సక్సేనా సో తొంభై ఏళ్ళ తొంభై ఏళ్ళ రంజీ ట్రోఫీ చరిత్రలో ఆరు వేల పరుగులు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కింద ఇక్కడ రికార్డు సృష్టించడం జరిగింది. నాలుగు వందల వికెట్లు కూడా తీసినటువంటి తొలి ఆటగాడు. ఇక్కడ ఆరు వేల పరుగులు, నాలుగు వందల వికెట్లు ఈ రెండు సాధించినటువంటి మొట్టమొదటి వ్యక్తి కింద రికార్డు అయితే సృష్టించాడు. సో ఇతను కేరళకు సంబంధించినటువంటి రంజీ ప్లేయర్ అనమాట. గుర్తుంచుకోండి, పే పేరు వచ్చేసి మనకు జలజ్ జలజ్ సక్సేనా అనేటువంటి పర్సన్. ఓకే, పేరు చాలా చాలా ఇంపార్టెంట్, మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా వికెట్స్ పరంగా కావచ్చు, రన్స్ పరంగా రికార్డు సృష్టించడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఎవరైతే గ్రూప్ త్రీకి సీరియస్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో సో ఎక్కువగా రివిజన్ పైన ఫోకస్ చేయండి, టైం వేస్ట్ చేయకండి. ఉన్నటువంటి వన్ వీక్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు టెస్ట్ సిరీస్ చేయాలనుకుంటే మనం తక్కువ ప్రైస్కి మన యాప్లో మనం టెస్ట్ సిరీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకసారి మీరు యాప్కి వెళ్ళి చూడండి, శాంపిల్ టెస్ట్లు ఉంటాయి. మీకు ఒకవేళ శాంపిల్ టెస్ట్ నచ్చినట్లయితేనే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.